శ్రీ మాత్రే శ్రీమాత్రేణమహ శివదుర్గా ఛానల్ కి స్వాగతం అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు మనం వారాహిదేవి గురించి అమ్మవారి కథల గురించి చాలామంది చాలా రకాలుగా చెప్పారు కానీ వారాహీదేవి పుట్టుక నుంచి రాక్షస సంహారం వరకు చాలా చాలా తక్కువ మంది మాత్రమే వివరించారు కాబట్టి ఈ వారాహి నవరాత్రుల సందర్భంగా వారాహీదేవి చరిత్రను తెలుసుకుందాం ఇక కథలోకి వెళితే పూర్వం బండాసుర అనే రాక్షసుడి బాధలు భరించలేక బండాసురుడిని చంపడానికి దేవతలంతా శివుడిని ప్రార్థించారు దేవతల కోరిక మేరకు తన సంకల్పంతో తన శక్తిని బండాసుర వద్ద చేయమని కోరుకున్నాడు శివుడి కోరిక మేరకు శివుడి లోపల ఉండే శక్తిని లలితాదేవిగా ఆవిర్భవించింది అందుకే అమ్మవారిని ఇచ్చాశక్తి అని అంటారు లలితాదేవి అవతారం ఎలా జరిగిందో మరొక వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం బండాసురుణ్ణి చంపడానికి లలితాంబికాదేవి తన జ్ఞానశక్తి నుండి శ్యామలాదేవిని అలాగే ఆజ్ఞాచక్రం నుండి వారాహిదేవిని పుట్టించింది లలితాంబికాదేవికి కుడివైపున శ్యామలాదేవి ఎడమవైపున వారాహిదేవి ఉన్నారు లలితాదేవి శ్యామలాదేవిని మంత్రి పదవిలో వారాహిదేవిని సర్వ సైన్యాధ్యక్షురాలి పదవిలో నియమించిందని మనందరికీ తెలిసిందే ఈ వారాహి అమ్మవారి గురించి మన ఛానల్లో కూడా పెట్టడం జరిగింది ఒకసారి అవి కూడా చూడండి బండాసుర సంహారానికి ముందు యుద్ధరంగంలో లలిత అమ్మవారి రథం సిద్ధమయ్యాక ఆవిడ పక్కకి దండినీ దేవి వచ్చి నిలబడ్డారు వెంటనే లలితాంబిక తన రథంలోంచి రెండు రథాన్ని తీసి వారిద్దరికీ ఇచ్చింది ఒక దీపం వెలుగుతూ ఉంటే మరొక దీపాన్ని అందులో వెలిగించి తీసినట్లుగా లలితాంబికాదేవి శ్రీచక్రం నుండి రెండు యంత్రాలు తీసి ఇచ్చింది అవి శ్యామల వారాహికి లలితాంబకి ఇచ్చింది అంటే లలితాదేవి తన శ్రీచక్రం నుండే రెండు రథాలు పుట్టించింది ఈ రథాల పేర్లు గేయ చక్రం కిరిచక్రం ఇక్కడ గిరిచక్రం అనే రథం వారాహి దేవిది ఈ రథాలనే యంత్రాలు అంటారు ఈ వారాహిదేవి యంత్రంలో ఐదు ఆవరణాలు కలిగి ఉన్నాయి అందులో అనేక మంది దేవతలు ఉన్నారు ముఖ్యంగా దుర్గాదేవి క్షేత్రపాలకుడు భైరవుడు ధాతు శక్తులు కూడా వారాహి యంత్రంలోనే ఉంటారంట ఇక్కడ లలితాంబికా అమ్మవారి శ్రీచక్రానికి తొమ్మిది ఆవరణాలు ఉన్నాయి అలాగే శ్యామలాదేవి యంత్రానికి ఏడు ఆవరణాలు ఉన్నాయి వారాహిదేవి యంత్రానికి ఐదు ఆవరణాలు ప్రకాశిస్తూ ఉంటాయి ఇక్కడ ఇచ్చాశక్తి లలితాంబికాదేవి అయితే జ్ఞానశక్తి శ్యామలాదేవి క్రియాశక్తి వారాహీదేవి శ్యామలా దేవి మంత్రిణీదేవి దండీదేవిగా కొలవబడుతున్నారు దండినీ దేవికి అంటే వారాహి దేవికి ఇచ్చినది గిరిచక్ర రథం కిరి లేదా కిరి అంటే వారాహము అని అర్థం దేవి రథం ఐదు ఆవరణాల చక్రాన్ని వారాహాలు లాగుతూ ఉంటాయి యుద్ధ ప్రారంభానికి ముందు మధ్యలో లలితాంబిక ఆవిడికి ఇరువైపులా రథాలతో శ్యామల వారాహి దేవతలు ఉన్నారు ఇక దేవికి లలితాంబిక అమృతమయమైన జలాలతో అభిషేకం చేసింది లలిత అమ్మవారు తన యొక్క కనుబొమ్మల ముందులో నుంచి నాగలి రోకలి అనే రెండు ఆయుధాలు తీసి రెండు ఆయుధాలు తీసి వారాహి దేవికి ఇచ్చింది ఇక్కడ కనుబొమ్మల ముడి అంటే ఆజ్ఞాచక స్థానం ఇది బుద్ధి శక్తికి ప్రధానమైన కేంద్రం లలితాంబక అమ్మ కనుబొమ్మల కదలికలతోనే ఈ జగత్తు అంతా నడిపిస్తుందట ఈ కనుబొమ్మల మధ్య నుంచి ఈ రెండూ సృష్టించిందంటే ఈ వారాహి తల్లి ఆజ్ఞా చక్రేశ్వరి అంటే ఎవరినైనా ఆజ్ఞాపించే శక్తి వారాహి దేవిదే ఆ విధంగా వారాహి అమ్మవారికి ఈ రెండు ఆయుధాలు ఇచ్చి లలిత అమ్మవారి ఇచ్చే ఆజ్ఞలన్నిటినీ శక్తి సేనల్లో అమలు చేసే తల్లిగా వారాహిదేవి ఉంటుంది అందుకే వారాహిదేవికి ఆజ్ఞ చక్రేశ్వరి అన్న పేరు వచ్చింది ఈ శరీరానికి ఆత్మ ఉంటేనే బుద్ధి అహంకారం అని రెండు ఉంటాయి ఆ రెండే శ్యామల వారాహి దేవతలు వారాహిదేవి యొక్క సేనలందరూ వరాహముఖం కలిగిన దేవతలు ఈ దేవతలంతా అచ్చం వారాహిదేవి వలె ప్రకాశిస్తూ ఉంటారు వీళ్ళంతా వారాహిదేవి నుంచి వచ్చిన వారు కనుక ఆమలాగే భాషిస్తూ ఉన్నారు శంకరమైన కూరలున్నాయి అవి జ్వాలలు వెదజల్లుతూ ఉన్నాయి వాటితో గగనమంతా ప్రకాశిస్తూ ఉంది ఈ వారాహిమూర్తులంతా వెయ్యి సంఖ్యలో ఉన్నారు గిరిచక్ర రథంలో అనేక రకాల వరాహ శక్తులు కదులుతున్నాయి గిరిచక్ర రథం పక్కనే ఒక వాహనం ఉంది అది సింహవాహనం వరాహిదేవి యుద్ధరంగంలో రథంలో ఉండి యుద్ధం చేస్తూ మధ్య మధ్యలో ఒక్కోసారి రథం దిగుతారట అలా దిగినప్పుడు వరాహిదేవికి మరొక వాహనం సిద్ధంగా ఉంటుంది ప్రధానమైన రథం కాకుండా వేరే వాహనం అన్నమాట అదే మహాసింహం దాని పేరే వజ్రఘోషం అమ్మవారికి అవసరమైతే ఈ సింహవాహనం ఎక్కి ఆ తల్లి వెళ్తూ ఉంటారు ఆ సింహం జోలిని విదిరేస్తే ఆకాశంలో కాంతులు విదిజలు పడతాయి ఆ సింహం నోరు తెరిచి పళ్ళు కొరుకుతున్న ధ్వనికి దిక్కులు ప్రతిధ్వనిస్తున్నాయి ఆ సింహానికి ఉన్న గోళ్ళని వర్ణిస్తూ మూడు యోజనాలు ఎత్తు ఉన్నాయంట అంటే ఏడున్నర మైలు ఆ గోలతో రాక్షసులను ఎప్పుడు సంహరిద్దామా అని మహోత్సాహంగా సింహవాహనం ఉంటుంది సైన్యమంతా మొత్తం పనిచేస్తుందో లేదో అని పరిశీలించడానికై ఒక్కోసారి రథం మించి దిగి సింహం మీద వారాహిదేవి కూర్చొని ముందుకెళ్లి గమనిస్తుంది అలా గమనిస్తున్నప్పుడు ఆ వారాహిదేవి ఎలా ఉంది అంటే పైనుంచి దేవతలు ఈ వారాహిదేవిని చూస్తుంటే వారికి ఒకవైపు భయము ఒకవైపు ఆనందము కలుగుతున్నాయి వారాహి అమ్మవారి ఆ ప్రతాపం ఎలా ఉందంటే ఆవిడ చేతుల్లో ఉన్న ముసలాన్ని నాగిలిని తిప్పినప్పుడు ఆవిడ ఇప్పుడే బయలుదేరి మొత్తం బోనాలన్నిటినీ పట్టేస్తుందా అన్నంత తీవ్రంగా ఉంటుందట ఆ రోకలి పోటుతో భూమిని ముక్కులు చేస్తుందా లేదా ఆ నాగలిని విసిరి సముద్రాన్ని సైతం చీల్చుతుందా అనిపించేటట్టు ఉందట ఇలా వారాహీదేవి సిద్ధమవ్వగానే వెంటనే పైనుంచి దేవతలందరూ నమస్కరిస్తున్నారు దేవతలంతా ఆకాశంలో ఉండి రెండు చేతులు పైకెత్తి మొక్కుతూ వారాహీదేవిని పన్నెండు నామాలతో కీర్తించారట అవి హయగ్రీవుడు అగస్యులతో చెప్పారు దేవతలు సైతం కీర్తించే ఆ పన్నెండు నామాలు విలువైనవి కనుక శ్రద్ధ ఉన్నవారికే చెప్పమన్నారు విలువైనవి శ్రద్ధ లేని వాడికి చెప్తే వాటి విలువ తెలీదు ఈ పేర్లు అనుకుంటే చాలు ఆ వారాహీదేవి ప్రసన్నమవుతుందని చెప్తారు ఆవిడ ప్రసన్నరాలైతే ఏమైనా సాధించగలుగుతారు ఆ పన్నెండు నామాలే పంచమి దండనాథ సంకేత సమేశ్వరి సమయ సంకేత వారాహి పోత్రిని శివవార్తాలి మహాసేన ఆజ్ఞచక్రేశ్వరి అరిగ్ని అనేవి అమ్మవారి యొక్క పన్నెండు నామాలు ఏ విధమైన కష్టం వచ్చినప్పటికీ ఆ పన్నెండు నామాలు స్మరిస్తే వెంటనే ఆ కష్టం తొలగిపోతుంది ఈ పన్నెండు నామాలతో దేవతలంతా అమ్మవారిని కీర్తించారు ఆ దేవతల్ని అనుగ్రహించడానికై అమ్మవారు కదిలింది దేవకార్య సముద్యత కనుక దేవీ శక్తులను రక్షించడానికి వారాహిదేవి కదిలింది ఈ తల్లి యొక్క మహిమ సామాన్యమైనది కాదు శంకరులు కూడా దేవీ దేవీకృటముబే అని వరాహిస్తు చేశారు అలాగే ప్రోధ భట్టారకుడిని చెప్పబడే దుర్వాస మహర్షి ఆర్వాద్వీపతి అనే స్తోత్రంలో అద్భుతంగా కీర్తించాడు దుర్వాస మహర్షికి వారాహీదేవి దర్శనమిచ్చింది కోలవదన అంటే వరాహ వదనంతో పద్మములు వంటి నేత్రాలతో పద్మాలకు శత్రువైన చంద్రుని చేత అలంకరించబడ్డ కిరీటం దేవికి ఉందని దుర్వాస మహర్షి వివరించాడు శరీరమంతా నీలకాంతితో ఉన్నప్పటికీ శరీరం నుండి వెదజల్లుతున్న వెలుగులు మాత్రం కరగబెడుతున్న బంగారపు వెలుగులంట సంధ్యాకాలంలో ఆకాశం ఎలా ఎరుపు రంగుతో ఉంటుందో అలాంటి ఎర్రని వస్త్రాన్ని ధరించింది ఎనిమిది చేతులతో వరుసగా ముసలము శంఖము చక్రము పాశము అభయముద్ర వరదముద్ర ధరించి భాషిస్తున్నది వారాహిదేవి అలాగే విశాలమైన వక్షస్థలంతో శోభిస్తున్న వారాహిదేవి ఎవరికైతే అమ్మవారిని పూజించే అర్హత ఉంటుందో వాళ్ళకి శుభాన్నిస్తుంది కానీ చెడ్డవారికి మాత్రం వారాహి అమ్మ దొరకదు వారాహీదేవి సన్నని నడుము కలిగి ఉండటం సాముద్రక లక్షణంలో గొప్పదని దుర్వాస మహర్షి వివరిస్తున్నాడు అయితే యుద్ధరంగం విషయానికి వస్తే ఈ ఐదు ఆవరణాలు వరాహీదేవి యొక్క రథం గిరిచక్రం గిరి పేర్లు వింటే జయము కార్యసిద్ధి వస్తుంది ఈ చక్రంలో బిందువు నుండి మొదలు పెడితే ప్రథమ బిందువు దగ్గర దండనాయికి అయిన వారాహీదేవి ఉంది అదేవిధంగా నాలుగో ఆవరణలో బ్రాహ్మాది మాతృకలకు క్రింద కొందరు ముఖ్యమైన దేవతలు ఉన్నారు వారు యాకిని రాకిని లాకిని కాకిని సాకిని డాకిని దేవతలు వీరు మన శరీరంలో సప్త ధాతువులకు పుష్టి కలిగించే ఆది దేవతలు ప్రధానంగా మన శరీరంలో సప్త ధాతువులు ఉంటారు ఈ దాత దేవతలు బాగుంటేనే శరీరం బాగుంటుంది వీరికి ఉన్న శక్తులలో అసురులను చేయగలరు చంపగలరు స్తంభింప చేయగలరు కొట్టగలరు మింగేయగలరు అటువంటి వారు ఈ ధాతునాదులు ఈ దేవతలంతా దేవిని సేవిస్తూ ఉంటారు సరిగ్గా వీరికి క్రింద స్థాయిలో అనగా నాలుగో ఆవరణలో మూడవ స్థాయిలో క్రోధిని స్తంభిని అనే శక్తులు ఉన్నారు వారు చామరాలు ధరించి ప్రకాశిస్తున్నారు సరిగ్గా ఆ ఆవరణకి దగ్గరే ఆయుధ దేవతలు ఇద్దరున్నారు వారు హలదేవత నాగులికి అధిష్టాన దేవత ముసల దేవత రోకలికి అధిష్టాన దేవత ఆ పక్కనే చండువు చండ అనే రాక్షస్ శక్తులు రెండున్నాయి వారు శూలం ఖడ్గం ధరించి ప్రకాశిస్తున్నారు ఇవి అమ్మవారికి అది దగ్గరలో నాలుగో వరుసలో ఉన్న దేవతల వివరాలు ఇక ఐదవ ఆవరణలో అమ్మవారికి అనంత శక్తులు భాషిస్తున్నాయి దీనిలో ప్రధానంగా అష్టదేవతలు ఉన్నారు వారు వార్తా వారాహి వారాహముకి అందని బంధని జుంబిని మోహిని స్తంభిని ఈ ఎనిమిది మంది దేవతలు శత్రువులను నిగ్రహించేవారు ఈ దేవతలకి దగ్గరగా అనేక మంది శక్తులు భాషిస్తున్నారు వారిలో ఇంద్రాది శక్తులు అక్షరస శక్తులు కూడా ఉన్నారు దీనికి దగ్గరగా క్షేత్రపాలకుడు అనే దేవత భాషిస్తున్నాడు అతను మూడు పడగలు కలిగిన పాము వంటి ఆకాశాన్ని ధరించి ఉన్నాడు ఆయనకి దగ్గరగా అమ్మవారి వాహనమైన వజ్రఘోషం పేరుతోనున్న సింహం కనబడుతుంది ఈ ఐదవ ఆవరణకు మరొక వైపు కృష్ణ సారంగము అనగా నల్లజింక అనే వాహనం కూడా ఉంది నల్ల జింక వాయుదేవత యొక్క వాహనమని శాస్త్రంలో ఉంది అయితే వారాహి అమ్మవారు వాయువేగంతో సంచరిస్తూ ఉంటుందని ఈ జింక తెలియజేస్తుంది ఇది శ్వాస శక్తికి కూడా సంకేతం పర్వంలో మరొక గొప్ప దేవత ఉన్నాడు అతడే సముద్ర దేవత ఎవరైనా బలహీనంగా ఉంటే వారికి శక్తినిస్తుంది యుద్ధంలో శక్తి సేనలు అలసిపోయినప్పుడు వారికి తిరిగి శక్తిని ఈ సముద్ర దేవతనే ఇస్తుంది మరికొన్ని శక్తులు కూడా ఈ ఆవరణలో ఉన్నాయి ఇంతవరకు చెప్పిన ఐదు ఆవరణలలో దేవతలందరూ కేవలం ఒకే ఒక్క రథం గిరిచక్ర రథంలోనే ఉన్నారు ఈ గిరిచక్ర రథానికి దేవి సారథిగా ఉంటుంది ఈ దేవి ఐదు ఆవరణలు గిరిచక్రాన్ని నడుపుతూ ఉంటే దీన్ని చూసే రాక్షసుల గుండెలు హడిలిపోయేలా ఉంది ఆ దృశ్యం ఈ రథం మీద వస్తున్న వారాహీదేవిని చూసిన అసరసేనలు స్తంభించి పోయాయి ఇక అసలు యుద్ధం విషాంగుడు అనే రాక్షసుడిని సంహరించడానికి వారాహిదేవి కదిలింది ఈ విషాంగుడు అనే రాక్షసుడు బండాసురుడి సోదరుడు బండాసురుడికి ఇద్దరు ప్రధాన సోదరులు ఉన్నారు వారే విశ్రుడు విష్రాంగుడు లలితాంబిక సైన్యం మొత్తం ఈ బండాసుర సైన్యాన్ని చాలా వరకు వధించారు దానితో ఈ బండాసుర రాక్షసుడు తన సోదరులైన విశుక్ర విషాంగులను పిలిచి లలితాంబికా సేనను వధించమని చెప్పాడు అయితే తమ సమస్త సేనలు దెబ్బతినడంతో విశుక్ర విషాంగులకు కూడా విపరీతమైన కోపం వచ్చింది ఆ కోపంతో వాళ్ళు చాలా గొప్ప ప్రయత్నాలతో స్వయంగా ఇద్దరి యుద్ధంలోకి వెళ్తున్నారు అయితే లలితాంబికా సైన్యంతో ఇంతకు ముందు ఒకసారి విషాంగుడు విశుక్రుడు ఇద్దరూ కలిసి మాయతో యుద్ధానికి వెళ్లి వెనక్కి పారిపోయి తిరిగి వచ్చారు అయినా కూడా మళ్ళీ ఇప్పుడు ఇద్దరు నాలుగు వందల అక్షోహీనుల సైన్యాన్ని సమకూర్చుకుని వెళ్తున్నారు అక్షోహీనులు అనగా చాలా పెద్ద సంఖ్యలో ఉండే సైన్యం దానిలో గజబలం అశ్వబలం పదాది బలం అన్ని అత్యధిక సంఖ్యలో ఉంటాయి మనకు తెలిసిన యుద్ధం మహాభారత యుద్ధంలో రెండు వైపులా కలిపి పద్దెనిమిది అక్షోహీనుల సైన్యం ఉంటే ఇక్కడ అన్నదముల ఇద్దరిని తమతో తీసుకుపోతున్న సైన్యం నాలుగు వందల అక్షోహీనుల సైన్యం అంటే ఎంత పెద్ద సైన్యమో ఊహించుకోవచ్చు ఇది కేవలం ఈ ఇద్దరి రాక్షసుల సైన్యమే వీళ్ళు వెళ్తుంటే వారి మేనల్లుళ్ళు కూడా మేం యుద్ధానికి వస్తామని చెప్పి వారి దగ్గరకు వచ్చారు ఈ మేనల్లుళ్ళు బండాసురుని చెల్లెలైన దూమికా పుత్రులు ఈమె సంతానం పది మంది బండాసురుడు వీరికి స్వయంగా యుద్ధ శిక్షణ ఇచ్చాడు వీరంతా మేనమామలైన విషుక్ర విషాంగులతో కలిసి యుద్ధానికి బయలుదేరారు వీరిని చూసి మేనమామలకి అంటే విశుక్ర విషాంగులకి తమ వద్ద ఇంత బలం ఉందని చాలా ఆనందం కలిగింది అయితే శ్యామలాదేవి వారాహిదేవి విశుక్రను విషాంగులను చంపే యుద్ధము చాలా ప్రధానమైన యుద్ధం ఘట్టం విన్న మాత్రం చేతనే అమోఘమైన ఫలితాలను లలితాంబికాదేవి ఇస్తుంది ఇప్పుడైతే విషాంగ విశ్రులను యుద్ధానికి వస్తున్నారని తెలిసిందో శ్యామలాదేవి వారాహి దేవతలు యుద్ధానికి సిద్ధమయ్యారు వారాహిదేవి గిరిచక్రం ఎక్కి శ్యామలాదేవి గేయ చక్రం ఎక్కి యుద్ధానికి బయలుదేరి వెళ్తుంటే వారి వారిరువురి రథాలపై తెల్లని గొడుగులు వేలాడుతున్నాయి అది చూసి అప్సరసలు మొదలైన వారంతా ఆ తల్లులకి చామరాలు విస్తుగానాలతో నాట్యాలతో విజయ సంకేతంగా జయ జయ ధ్వానాలు పలుకుతుండగా లలితాదేవి యొక్క ఆజ్ఞ చేత వారిరువురు బయలుదేరుతూ ముందుగా భయంకరమైన అస్త్రాలు ధరించిన వంద అక్షోహీనుల శక్తి సేనను లలితాంబక శ్రీచక్రానికి రక్షణగా పెట్టి శ్యామలా వారాహి దేవతలు యుద్ధానికి బయలుదేరిన వర్ణనను హయగ్రీవ స్వామి అగస్య మహర్షికి చెప్పారు అంటే శ్యామలాదేవి వారాహిదేవి యుద్ధానికి వెళ్లే ముందు లలితాదేవి శ్రీచక్రానికి వంద అక్షోయానుల సైన్యాన్ని కాపలాగా రక్షణగా పెట్టారట హయగ్రీవ స్వామి అగస్య మహర్షికి ఇచ్చిన వర్ణన ప్రకారంగా ఈ యుద్ధంలో ముందుగా వారాహీదేవి రథం కదిలిందట ఆ తల్లి తన యొక్క కోనడతో నాగులని పట్టుకుని తిప్పుతుంది మరొక చేత్తో రోకలిని పట్టుకుని తిప్పుతుంది తలపైన చంద్రరేఖతో ప్రకాశిస్తున్న పతనంతో ఆ తల్లి కనిపిస్తున్నది వారాహిదేవికి అటు ఇటు కోట్లాది సంఖ్యలలో వారాహిమూర్తులు అనుచరిస్తూ ఉండగా ముల్లోకాలు కనిపిస్తున్నాయా అన్నంత సందరి అక్కడ ఉంది వారంతా ఒకే రకమైన పౌరుషాన్ని చూపిస్తూ మహోత్సాహంగా యుద్ధాన్ని ప్రకటిస్తూ వెళ్తున్నారు వారాహీదేవి యొక్క సైనికులు చాలా రకాలుగా వెళుతూ ఉన్నారు పరాక్రమంలో కానీ ప్రతాపంలో గాని మిగిలిన విశేషాలలో కానీ వారాహీదేవి సేనలకు బలం ఉంది వారాహి శ్యామల సేనలు యుద్ధానికి వెళుతుంటే ఆ బారానికి భూమి ఉయ్యాలలా కొంచెం కంపించిందట ఆ తర్వాత యుద్ధం మొదలైంది ఈ యుద్ధం ఇదివరకు జరిగిన యుద్ధాల కంటే విశేషమైనది బండాసుర వదలో ఎంతో మంది దేవతలు యుద్ధం చేశారు ఇంతకు ముందు విడివిడిగా యుద్ధం చేసిన దేవతలందరూ కూడా ఇక్కడ కలుస్తారు విశేషమైన ఈ యుద్ధంలో శ్యామలాదేవి యొక్క అంగదేవతలు వారాహిదేవి యొక్క అంగదేవతలు కూడా ఈ యుద్ధంలో పాల్గొన్నారు అయితే ఈ రాక్షసుల మేనల్లు ఒక్కొక్కరిని సంహరించడానికి ఒక్కొక్క దేవత సిద్ధపడ్డారంట అందులో ముఖ్యంగా స్వప్నేశ్వరి అనే ఒక దేవత ఉంది ఈ స్వప్నేశ్వరి దేవి వారాహిదేవి యొక్క అంగదేవతలలో ఒకరు ఆవిడ మంగళుడు అనే రాక్షసుని వధించింది ఆ తల్లియే స్వప్న వారాహి అంటారు ఈ స్వప్న వారాహి అమ్మవారు వారాహిదేవి అంగదేవతలలో ముఖ్యమైన అంగదేవత ఇలా మొత్తం పది మంది మేనలుడికి పది మంది దేవతలు దీటుగా సమాధానం చెబుతున్నారు ఇక విశక్రుణ్ణి ఎదుర్కొనడానికై శ్యామలాదేవి విషంగుని ఎదుర్కొనడానికై దండనాధదేవి సిద్ధపడ్డారు ఎప్పుడైతే ఈ విధంగా వారాహిదేవి అంగదేవతలు అలాగే శ్యామలాదేవి అంగదేవతలు ఇంతమంది శక్తులతో విజృంభించాయో ఇక రాక్షసుల అక్షోహీనుల సేనలన్నీ క్రమం క్రమంగా తరిగిపోవడం మొదలు పెట్టాయి చూసి ఇక తట్టుకోలేక విశక్రుడు శృశాస్త్రం అనే ఒక అస్త్రాన్ని వేశాడు తృషా అనగా దాహం అది వేసిన వెంటనే శక్తి సేనల మీద ఈ అస్త్రం పనిచేయటం మొదలుపెట్టి అందరికీ శరీరాలు ఎండిపోవటం మొదలు పెట్టాయి ఈ వేడికి దాహం పుడుతుంది నాలిక ఎండిపోయి నోట మాట రావటం లేదు శరీరం అంతా ఎండిపోవటం వల్ల కదలడానికి శక్తి లేదు దాహం నీరసం అందరిలో నిండిపోయాయి అమ్మవారి శక్తి సేనలన్నిటికీ దవడల నోరు ఎండిపోయి ఇంద్రియాలన్నీ అల్లకొల్లమైపోతున్నాయి రాక్షస సేనలు అన్ని విజృంభిస్తున్నాయి ఆ సమయంలో ఏం చేయాలా అని దండిని శ్యామలాలు ఆలోచిస్తుండగా శ్యామలాదేవితో ఇలా అంటుంది చూడు పోత్రిని అంటే వారాహీదేవి దేవి చూశావా ఆ దుష్టుడు వేసిన దృశ్శాస్త్రం ఎలా పనిచేస్తుందో మన సేనలన్నిటినీ శిథిలం చేస్తుంది వాళ్ళ నాలుగులు నోర్లు ఎండిపోయాయి మన సేనవారి ఆయుధాలను కూడా వాళ్ళు పట్టుకోలేకపోతున్నారు కాబట్టి నీ రథపర్వంలో చివరగా ఉన్న సూర సముద్రానికి ఆదిదేవత ఒక ఆయన ఉన్నారు ఆయనకి కాస్త పని అప్పగించు అని శ్యామలాదేవి వారాహిదేవితో అంటుంది వారాహిదేవి రథం గిరిచక్రానికి మొత్తం ఐదు ఆవరణాలు దీని వివరణ మన ఛానల్లో ఉంది అది కూడా చూడండి ఐదో ఆవరణలో చివర ఉన్న దేవత సుర సింధు దేవత ఈయన ఒక రకమైన మధుర పదార్థాన్ని సిద్ధంగా ఉంచుకున్నాడు ఈయన సురసముద్రానికి ఆది దేవత అయితే యుద్ధంలో ఈ శక్తిసేనలన్నిటి యొక్క దాహార్తి పోయేటట్టుగా వాటివి ఆజ్ఞాపించు అని వారాహీదేవితో శ్యామలాదేవి చెప్పింది అయితే అమ్మవారి శక్తి సేనలు మామూలుగా నీటిని గ్లాసులో పోసిస్తే వాళ్ళ దాహం తీరదు వీరి దాహం తీరాలంటే ఖచ్చితంగా సముద్రం కావాల్సిందే అంటే ఆ తృషాశ్రమం యొక్క వేడి అంతటిదన్నమాట అందుకోసం క్షీణిస్తున్న ఉత్సాహాన్ని తిరిగి మామూలుగా చేయగలిగేదే సూర సముద్ర దేవత ఇచ్చే ఆ ద్రవ లక్షణం ఆ రోజుల్లో ఉత్సాహం కోసమని ఏవేవో ద్రవ్యాలు తాగుతూ ఉంటారు అలాంటిదని మాత్రం ఇక్కడ అనుకోవద్దు ఇది ఒక దివ్యమైన దేవతాజలం కాబట్టి శ్యామలాదేవి సుధాసింధు దేవతను ఆజ్ఞాపించమని చెప్పగానే అప్పుడు సేనలకి ఆజ్ఞ ఇచ్చే శక్తి కలిగిన వారాహీదేవి సుధాసింధు దేవతను పిలిచి అతడిని ఆజ్ఞాపించింది అప్పుడు అవి ఏదో నీరు పట్టినట్టు పడటం కాకుండా ఏనుగుల తొండాల వంటి శక్తి సేనలపై పడుతుంది ఇలా పడుతున్నప్పుడు వారు తడిసిపోవటమే కాక నోరు బాగా తెరిచి కడుపు నిండా త్రాగుతున్నారు శక్తి సేనలు అసురు సేనలు కలిసి యుద్ధం చేస్తున్నారు కనుక ఈ సుధాసింధు ధారలు అసురుల మీద కూడా పడే అవకాశం ఉందని గమనించి శ్యామలాదేవి వెంటనే తన ధనస్సు నుంచి అపూర్వమైన బాణాన్ని వేసింది ఈ బాణాలు తన సేనల మీద మాత్రమే శూరధార పడేటట్టుగా చేస్తూ రాక్షసుల మీద ఈ ధార పడకుండా కప్పేసేటట్టు వేసింది ఆవిడ శ్యామలాదేవి కనుకనే అలా వేయగలిగింది ఈ విచిత్రమైన కర్మ చూసి సేనలు ఆశ్చర్యపోతూ ఉన్నాయి అసలు నీరసపడే స్థితి వచ్చింది ఇప్పుడైతే ఈ శూరధార పడింది వెంటనే శక్తిసేనలన్నీ మహోత్సాహంగా లేచాయి వారి దాహార్తి మొత్తం తొలగిపోయింది ఈ శూరధారకి ఉన్న లక్షణాలు యుద్ధంలో ఆయుధాలు తగలడం వల్ల కలిగిన నొప్పులు గాయాలు మానుపుతుంది విరిగిన ఎముకల మీద ఈ సురసింధువు పడితే బాగుపడుతున్నాయి ఎంతసేపు యుద్ధం చేసినా శ్రమ లేకుండా చేస్తున్నాయి ఈ సుధాధార అది చల్లగా కాకుండా అది విడిగా కాకుండా సమస్తాయిగా ఎలా ఉండాలో అలాగే ఉంది ఆ దారకి విజయం కలిగించే లక్షణం కూడా ఉంది ఇవి ఒక జాము కాలం కురుస్తూనే ఉంది జాము అంటే నాలుగు గంటలు అలా నాలుగు గంటల పాటు దారాలు పడటం చూసి ఈ సూరసముద్రుడు తన పని బాగా జరిగిందని తృప్తి చెందిన ఈ సూరసముద్రుడు దాని గురించి చెప్పడానికి వారాహీదేవి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసి పౌదండ మండల నాయకే మహారాణి ఒక్కసారి చూడమ్మా నేను విసిరి ఆ సూరధార ప్రవాహంలో వారంతా తృప్తిపడ్డారు శక్తి సేనల దాహం తీరిపోయింది వారిలో కొందరు ఆనందంతో నాట్యాలు చేస్తున్నారు కొందరు గానాలు వేస్తున్నారు కొందరు నాట్యం చేస్తూ కారాతారం వేస్తున్నారు అని సూరసముధుడు వారాహీదేవితో చెప్తాడు వెంటనే వారాహీదేవి సంతోషించి నాయనా నిన్ను ఉత్తములైన వారు కూడా సేవిస్తారు అని వరమిచ్చింది ఇక వారాహీదేవి అంగదేవతలు శక్తి దేవతలు నాలుగు వందల హీనుల సైన్యాన్ని కొంచెం కొంచెంగా దెబ్బతీస్తుండగా వారాహీదేవి తన రథం మీద విషాంగుని వైపు కదిలింది దండనాథ దేవి రోకలి నాగలి పట్టుకుని యుద్ధం చేస్తుంది విషాంగుడు కాలదండంతో సమానమైన గదను తీసుకుని అమ్మ మీదకి వచ్చాడు వెంటనే ఆ తల్లి కూడా తన చేతిలో ఉన్న రోకలితో ఆ గదను ఎగరగొట్టింది క్రమంగా వారు ఉభయలు రకరకాలైన ఆయుధాలతో ఒకరినొకరు కొట్టుకున్నారు వీరిద్దరి పరస్పర ఆయుధాల ఘటన వల్ల జ్వరిస్తున్న మెరుపులతో ఆకాశం మెరిసిపోతుంది దండనాథాదేవి యొక్క ముసలాన్ని హలాన్ని చేద్దామని ప్రయత్నిస్తున్నాడు ఈ రాక్షసుడు కానీ వాడి వల్ల కావటం లేదు వీడి యొక్క ఘటన వల్ల అగ్నిజ్వాలలు రేగుతుంటే ఆ రాక్షసుడు కలుమిరుమిట్లు గొలుపుతున్నాడు ఇలా అర్ధరాత్రి వరకు యుద్ధం సాగింది ఎప్పటికీ అంతం కావటం లేదు చూసి చూసి వారాహిదేవి నాగలి తీసుకొని వాడి మీద పడేలా విసిరిలాగింది నాగలితో దగ్గరికి లాగి రోకలితో మీద బలంగా కొట్టింది ఇంతే విషాంగుడు తల చితికి మీద పడి మరణించాడు ఇలా విచిత్రంగా అద్భుతంగా నాగడితో మెడలాగి రోకలితో మీద కొట్టి రాక్షసుణ్ణి సంహరించింది మన వారాహీదేవి ఆ తర్వాత బండాసురుణ్ణి లలితాదేవికి వధిస్తుంది ఈ యుద్ధంలో అమ్మవారి రథం శ్రీచక్రం అమ్మవారి శ్రీచక్ర బిందువు నుండి లెక్కవేసే మూడవ ఆవరణ ఉంది ఈ మూడవ ఆవరణలో దేవతలు ఉన్నారు వాళ్ళు మొత్తం యుద్ధానికి సాక్షులు విషిన్యాది వాగ్దేవతలు అలా చూశారు కనుకనే అమ్మవారు తన నామాలు చెప్పమనగానే లలితా సహస్రనామంలో ఈ కథంతా పెట్టారు ఒకవైపు కథ ఒకవైపు మహిమ ఒకవైపు మంత్రం ఇవన్నీ కూర్చబడిన స్తోత్రం లలితా సహస్రనామ స్తోత్రం దీన్ని మామూలు మానవులు రాయలేరు కనుకనే వషిణ్యాది వాగ్దేవతలు రచించారు అయితే ఎప్పుడైతే విషాంగుడిని వారాహీదేవి వధించిందో వెంటనే దేవతలందరూ మహదానంద భరితులయ్యారు అలాగే శ్యామలాదేవి కూడా విశుక్రుడు అనే రాక్షసుని సమ్మానించింది ఆ తర్వాత లలితాంబికాదేవి బండాసురుణ్ణి ఎలా చంపిందో అసలు లలితాంబికాదేవి ఎలా ఆవిర్భవించింది దీనికి ముందు కథ ఏంటి ఆ తర్వాత కథ ఏంటి అనేది భాగాల మాదిరిగా రాబోతుంది కాబట్టి దయచేసి ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి ఇలాంటి మరిన్ని వీడియోస్ ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకుంటే తప్పకుండా మీకు అందుబాటులో ఉంటాయి